యూపీఐ చెల్లింపుల్లో ఎలాంటి మార్పులు వచ్చాయో తెలుసా? రీసెంట్గా National Payment Corporation of India కొన్ని ఊరటలు కల్పించింది. ఈ రోజుల్లో యూపీఐ పేమెంట్లు చేయని వాళ్ళు లేరు కాబట్టి ఆ మార్పులు కొన్ని కోట్ల మందికి ప్రయోజనకరంగా ఉంటాయి. మరి ఆ చేంజెస్ ఏంటి, అవి ఎలా ఉండబోతున్నాయి? యూపీఐ పేమెంట్ల విషయంలో కొన్ని రంగాల్లో భారీ మార్పులు వచ్చాయి. అవేంటంటే క్యాపిటల్ మార్కెట్లు బీమా ప్రీమియంల చెల్లింపుల కోసం ఒక్కో లావాదేవీ పరిమితిని రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు పెంచారు. ఈ విభాగాల్లో ఒక్కో రోజులో గరిష్టంగా పది లక్షల వరకు చెల్లించవచ్చు. గతంలోనైతే రోజువారీ పరిమితి పదివేల నుండి లక్ష రూపాయల వరకు మాత్రమే ఉండేది. అలాగే ఈఎంఐ, ట్రావెల్స్ బుకింగ్స్లు, ప్రభుత్వ ఈ మార్కెటింగ్స్ ప్లస్ లావాదేవీల కోసం కూడా ఒక్కో లావాదేవీ పరిమితిని ఐదు లక్షల వరకు పెంచారు. అంటే ఈఎంఐలు, ఫ్లైట్ టికెట్స్లు లక్ష ఖర్చైనా తేలిగ్గా బుక్స్ చేసుకోవచ్చు. ఇక క్రెడిట్ కార్డు బిల్లింపు చెల్లింపునకు ఒక్కో లావాదేవీకి ఐదు లక్షల వరకు కూడా రోజువారీ పరిమితిని ఆరు లక్షలుగా నిర్ణయించారు. నగల కొనుగోళ్లకు లావాదేవీ పరిమితిని రెండు లక్షలకు, రోజువారీ పరిమితి ఆరు లక్షలకు పెంచడం ద్వారా వినియోగదారులకు కొంత వెసులుబాటు కల్పించారు. అయితే వ్యక్తుల మధ్య రోజువారీ లావాదేవీల పరిమితిలో ఎలాంటి మార్పు చేయలేదు. అది యథాతథంగా లక్షగానే కొనసాగుతోంది. ఈ పెంచిన పరిమితులు కేవలం వెరిఫైడ్ మర్చెంట్స్ చేసే చెల్లింపులకు మాత్రమే వర్తిస్తాయి. ఇది లావాదేవీల భద్రతను మరింత పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు. కస్టమర్లు ఎలాంటి అదనపు ప్రక్రియ పూర్తి చేయాల్సినటువంటి అవసరం లేకుండానే ఈ కొత్త పరిమితులు ఆటోమేటిక్గా వర్తిస్తాయి. ఈ మార్పులు సెప్టెంబర్ పదిహేను నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ మార్పుల వల్ల పెద్ద మొత్తంలో బీమా ప్రీమియంలు, ఈఎంఐలు, పెట్టుబడులు ఒకే ట్రాన్సాక్షన్లో చెల్లించే సౌకర్యం కలుగుతుంది. అదే టైంలో ప్రయాణాలు, హోటల్ బుకింగ్స్, విమాన టికెట్లు ప్లాన్ చేసుకునే వారికి గరిష్ట పరిమితి పెరగడం ప్రయోజనకరంగా కానుంది. ఇక వ్యాపారులు, దుకాణదారులకు కూడా పెద్ద పెద్ద లావాదేవీలు వేగంగా పూర్తి చేసుకునే అవకాశం ఏర్పడుతుంది.